ఏంటమ్మా ఈరోజు డాడీ ప్లేస్లో కూర్చున్నావు?
ఏ నా మొగుడు ప్లేస్లో నేను కూర్చోకూడదా?
ఎందుకు కూర్చోకూడదు?
మరి
కాకపోతే ఆ ప్లేస్లో కూడా నువ్వే అయితే ఇంకా బాగుండేదమ్మా.
ఏ ప్లేస్లో రా?
అదే ఆడిషన్లో మీ ఆయన పక్కన వైఫ్ క్యారెక్టర్ చేసిందే ఆ ప్లేస్లో.
చేస్తే మా ఆయన్ని ఇప్పుడు అనుమానిస్తున్నావా?
ఆయనకు ఆ అవకాశం ఇవ్వద్దంటున్నాను.
అది కేవలం యాక్టింగే లేరా.
కానీ మీ ఆయన జీవించడానికి ట్రై చేస్తాడు అమ్మా.
యాక్టింగ్ అంటే అంతేరా, అన్ని బంధాల్ని మర్చిపోవాలి.
మరి తర్వాత మనల్ని మర్చిపోతే, మళ్ళీ తర్వాత మన మీద ప్రేమ తగ్గిపోతే ఏంటమ్మా అడు తిరిగావు? అలా చేస్తే అప్పుడు మనం ఏం చేద్దాం చెప్పమ్మా. సారీ అమ్మా, తమాషా కన్నాను.
బావా, నిన్నొకటి అడగొచ్చా?
ఏంటది?
నీకు ఏరే వాళ్ళతో నటించేటప్పుడు ఏమైనా అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
వాళ్ళు ఫాగ్ వాడుతున్నారనిపిస్తుంది.
బావా, నీకు అసలు జీవితంలో సీరియస్ అనేది ఉండదా?
ఎందుకు ఉండదో? మొన్న గుడి దగ్గర అందరికి పలారం పెట్టి నా దగ్గరకు వచ్చేసరికి అయిపోయింది చూడు. అప్పుడు మామూలు కోపం రాలా.
ఇంకెప్పుడు పలారం పంచులు ఇవేనా?
అందుకేగా మధ్య మధ్యలో సెంటిమెంట్ కూడా చేస్తున్నాం.
నువ్వు కూడా బాగా నటించడం నేర్చావులే.
మరి తప్పదురా, కాంపిటీషన్ ఫుల్లుగుంది.
అందుకేనా యాక్టింగ్లో పరాయి వాళ్ళతో అంత లీనమైపోతున్నారు.
అసలు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదురా.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? ఏమీ లేనిది వాళ్ళతో అంత చనువుగా ఎందుకు నటించాలి?
చూడు లక్ష్మి, కళ అనేది కలంకం లేనిది. చనువుగా నటించినంత మాత్రాన నటన నిజమైపోదు, నిజం నటనైపోదు. అది కేవలం నటన మాత్రమే.
సారీ బావా, అపార్థం చేసుకున్నాను. ఏమండి వచ్చారా?
వచ్చానే. ఏ రావద్దా?
అయ్యో అదేంటండి,
మరి నాతో అలానే ఉంటది. ఎలా ఉంటది?
ఎలానో ఉంటుంది. కాళ్ళు కడుక్కున్నారా అండి?
పోయిన కాడ అన్నీ కడుక్కున్నాలే గాని మొగుడు రాగానే కాఫీ పెట్టాలని తెలీదా?
మరి తెలుసుగా, పెట్టండి.
ఏంటే నోరు లేస్తాంది?
ఏదండి, ఎంత ఎత్తు లేచింది?
చూస్తా చూస్తా, నీ వ్యవహారం త్వరలోనే చూస్తా.
ఇప్పుడు చూడొచ్చుగా.
అది సరే గాని ఆ వంకాయ లంకాయ అమ్మతో వ్యవహారం చేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి?
ఏదో చిన్న మాట అంటే వెళ్ళానండి.
చిన్న మాట అంటే వెళ్ళానండి.
అసలు రాజకీయం పుట్టింది మా ఇంట్లో మా ఇంట్లో అని ఎవరికాళ్ళు చెప్పుకుంటున్నారు కానీ నిజానికి ఇద్దరు ఆడోళ్ళు కలిసిన కాడ పుట్టిందని ఎవరూ గమనించలేకపోతున్నారుగా.
సరే, ఇప్పుడు నా డైలాగ్ ఏంటండి?